సూర్యుదేవుడిని పూజిస్తే కలిగే ప్రయోజనాలు. సమస్త జీవరాశికి ఆహారాన్ని అందించేది సూర్య భగవానుడే అని శాస్త్రం చెబుతోంది. అందుకే సూర్యారాధనకు వారాల్లో తొలి వారమైన ఆదివారాన్ని కేటాయించారు పెద్దలు. ముందుగా సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి పూజ ఆరంభించాలని శాస్త్రం చెబుతోంది. ఆదివారం రోజు చేసే సూర్య ఆరాధన కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. ప్రతిరోజు కాలకృత్యాలు తీర్చుకుని స్నానమాచరించి ఓ రాగి పాత్రలో జలాన్ని తీసుకుని సూర్యునికి ఎదురుగా నిలబడి మూడు సార్లు దోసిట్లో నీళ్లు పోసుకుని అర్ఘ్యం ఇవ్వాలి. సూర్యోదయం సమయంలో సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి సూర్యునికి ఎదురుగా నిలబడి పన్నెండు సార్లు సూర్య నమస్కారాలు చేయడం వలన దారిద్ర్య బాధలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అనంతరం సూర్యునికి ఇష్టమైన పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఆదివారం సూర్య ఆరాధన చేసేవారు నియమ నిష్టలతో ఉండాలి. ఈ రోజు మద్య మాంసాలు స్వీకరించరాదు. బ్రహ్మచర్యం పాటించాలి. ఆరోగ్య ప్రదాత ఆహార ప్రదాత సూర్య భగవానుని నియమనిష్టలతో పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆయుష్షు వృద్ధి చెందుతాయని శాస్త్రం చెబుతుంది.